హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఈరోజు వీడియో ఏమంటే, ఈరోజు గోంగూర రెండు కట్టలు తీసుకొచ్చారండి మా వారు. అయితే గోంగూర పెద్దలపాయి చిన్నులపాయి వేసి నూరితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఓల్డ్ స్టైల్లో నేను గోంగూర రోటి పచ్చడి నూరానండి. పాతకాలం మనం నలభై సంవత్సరాల క్రితం ఎలాగైతే చేసుకునే వాళ్ళమో అలాగనమాట. అంటే నేను చేసుకునే విధానమే ఇదిలేండి, కాకపోతే ఏమంటే ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. ఇంకా వీడియోని అక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే ఇంకా చూపిస్తున్నానండి, నెయ్యి కాచాను. అలాగే ఇంతకుముందు సరుకులు తీసుకొచ్చుకున్నానని వీడియో కూడా పెట్టా కదా, అవన్నీ సరుకులన్నీ సదురుకున్నాను. పప్పుల డబ్బాలన్నీ క్లీన్ చేసుకోవటం, ఇంకా మొత్తం నా లైఫ్ స్టైల్ ఎలా గడిచింది ఉదయం నుంచి అలాగే సాయంత్రం ఎనిమిది గంటల దాకా, ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల దాకా నా లైఫ్ ఎలా గడిచింది అనేది కూడా చూపిస్తున్నాను. కంప్లీటెడ్గా పన్నెండు గంటల వీడియో అండి ఇది. నా లైఫ్లో ఏం జరిగింది అనేది చూపిస్తున్నాను. తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్ట మాత్రం మర్చిపోవద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే యూట్యూబ్ ఐప్ ఆప్షన్ ఇచ్చింది, అలాగా ఐప్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మీరు ఎన్ని పాయింట్స్ ఇస్తారో ఇవ్వండి, ఓకేనా. ఇంక ఇదిగోండి పెద్దలపాయి, చిన్నులపాయి, అలాగే జీలకర్ర రెడీకి పెట్టుకున్నాను. ఇక పాలు కూడా వచ్చినాయండి, పాలు కాయాలి. ఇక గోంగూర కూడా ఉడకబెట్టేసుకున్నా కదా, ఇక ఉడికిపోయిందనమాట. కాసినన్ని ఎసురు పోసుకొని పచ్చిమిరపకాయలు, అంటే మాకు చీరాల గోంగూర వచ్చిందండి. ఆ చీరాల గోంగూర ఏమంటే కొంచెం పుల్లగా ఉంటుంది అనమాట. మా ఊర్లో అయితే నాటు గోంగూర వచ్చిద్ది, అది అంతగా పుల్లగా ఉండదు. ఇది మాత్రం చాలా పుల్లగా ఉంటుంది. అందుకని కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవాలి. వేసుకుంటే ఆ కారం అనేది కొంచెం కొంచెం తినబుద్ధి అయిద్ది అనమాట. మరి పుల్లగా ఉందనుకోండి అసలు బాగోదు కదా, అందుకని కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటాను నేను. ఇంకా అలాగే అన్నీ మగ్గించుకున్నా కదా, ఇక రోట్లో నూరుతున్నానండి. అసలు రోట్లో నూరిన పచ్చడి మీకు ఎంతమంది ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ రోలు తీసుకొని దాదాపు ఇరవై సంవత్సరాలు అవుతుందండి. ఈ రోలు తీసుకొని ఇరవై సంవత్సరాలు అంటే మేము ఈ ఊరు వచ్చిన కొత్తలో తీసుకున్నాను అనమాట. ఇల్లమ్మట వస్తే తీసుకున్నానండి. ఆ రోజుల్లోనే నూట యాభై రూపాయలకి తీసుకున్నా ఈ రోలు. ఇక అప్పటి నుంచి ఇట్లా ఏదన్నా ఎప్పుడన్నా నూరుకునేవైతేనే ఇక నూరుతూ ఉంటానన్నమాట. నాకు మిక్సీలో ఎత్తే అసలు నచ్చదండి, ఎందుకంటే అదంతా మొత్తం మెత్తగా అయిపోయింది కదండి, అందుకని నాకు నచ్చదనమాట. రోట్లో నూరుకుంటేనే అసలు నేను చెప్తున్నానే కానీ నాకు నోట్లో నీళ్ళు కూడా ఊరిపోతున్నాయి అనమాట. అసలు అంత టేస్ట్గా ఉంటుందండి రోట్లో నూరుకుంటే ఏదైనా కానీ. ఇప్పుడు ఏయో గ్రైండర్లు మిక్సీలు అవన్నీ వచ్చినాయి కానీ వెనకట అంతా రోట్లో నేను రుబ్బుకొని చేసుకునేదాన్ని కదా నేనైతే.
అంటే నేను చెప్తున్నానండి, అందరం మనందరం అంతే కదా. పాతకాలంలో ఏమంటే అన్ని రోట్లోనే రుబ్బుకోవటం, రోట్లోనే నూరుకోవటం, ఆ పిండ్లు కొట్టుకోవటం, అలాగే అరిసెలు. అసలు సంక్రాంతి పండుగ వస్తే ఎంత బాగుండేదోనండి, రోట్ల కాడ ఎంత పండగలాగా ఉండేదోను. ఇంక ఇదిగోండి గోంగూర పచ్చడి నూరేసుకున్నాను. ఇక తాలింపు పెట్టేసుకుంటున్నాను. అయితే మా వారు ఈరోజు కొంచెం క్యారేజీ కట్టమన్నారు. ఇక క్యారేజీ కడదామని చెప్పి ఇక అన్నీ సిద్ధం చేస్తున్నాను అనమాట హడావుడిగా. ఈరోజు మాత్రం ఉదయం ఉదయాన్నే వంట చేసేసారనమాట. ఇక ఓ పక్కన పాలు వచ్చినాయి, ఇక ప్లాస్కోలో పోయటం కోసం అవి సపరేట్గా పెట్టాను అనమాట. ఇక సపరేట్గా పెట్టి కాస్తా ఉన్నాను టీ. ఇంక ఇదిగోండి తాలింపు గింజలు నూనెగా అయిపోయింది. తాలింపు గింజలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు అన్నీ వేసుకున్నాను. ఇక వేసుకొని అసలు పెద్దలపాయి ఉట్టి పచ్చిది నూరుకొని తాలింపులో తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. అసలు ఎంత టేస్ట్గా ఉందనో, అసలు నిజంగా చాలా చాలా బాగా కుదిరిందనమాట. గోంగూర చాలా రకాలుగా చాలా రకాలుగా వండుకోవచ్చు. కానీ ఈరోజు మాత్రం పాతకాలం ఓల్డ్ స్టైల్లో గోంగూర పచ్చడి, గోంగూర రోటి పచ్చడి, ఆంధ్రమాత అని కూడా అంటాం కదా మనం. అలాగే ఈరోజు మా కర్రీ ఇదనమాట. ఇక దేంట్లో కంటే వడియాలు ఉన్నాయి, కావాలంటే వేయించుకోవటం, లేకుంటే మాకు అలాగే తినేస్తామండి. అవే ఉండాలి, ఇవే వేయించుకోవాలి, పంచపక్ష పరమాన్నాలు తినాలని ఏం లేదండి. సింపుల్గానే వెళ్ళిపోతూ ఉంటుంది నా లైఫ్ అంతాను. ఇక ఇదిగోండి టీ కాగినాయి, ప్లాస్కోలో పోతున్నాను. అయితే క్యారేజీ కట్టాలన్నమాట. ఇక టీ కూడా అయిపోయినాయి కదా, ఇక క్యారేజీ కడదామని చెప్పి అన్నీ రైస్ కుక్కర్లో రైస్ వేసాను. ఇక రైస్ కూడా అయిపోయిందనమాట. మరి లే వీడియోలో ఎంత ఎక్కువ అవుతుందని ఫార్వర్డ్లో వచ్చి పెట్టి చూపిస్తున్నానండి, అందుకనే స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా. అలాగే వీడియో ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఐప్ ఆప్షన్ ఇచ్చింది, లైక్స్ పెట్టండి. లైక్స్ పెడితే ఏమంటే యూట్యూబ్ ఇంకా కొంతమందికి రికమెండ్ చేసిద్దంట, అందుకనే నేను మరీ మరీ చెప్తున్నాను ప్రతి వీడియోలోనూ. ఇక ఇదిగోండి ఇక హాట్ బాక్స్లో నేను నా దగ్గర ఇంకా హాట్ బాక్స్లో పెట్టేస్తున్నాను. హాట్లో పెట్టామనుకోండి రైస్ చల్లారిపోకుండా ఉంటుంది కదా, అందుకని అనమాట. ఇక ఒక బాక్స్లోనేమో గోంగూర పచ్చడి వేసాను, అలాగే ఒక బాక్స్లోనేమో పప్పు వేసాను. ముందు నైటు పప్పు వండానండి, టమాటా పచ్చడి, సారీ టమాటా పప్పు వండాను. ఆ పప్పు ఇక తెల్లారి గోంగూర పచ్చడి అనమాట. పప్పు చెడదండి నాకు, ఎప్పుడు చెప్తా ఉంటా కదా నేను, పప్పు ముందు తాలింపు పెట్టుకున్న తర్వాత అది కొంచెంసేపు ఉడికిస్తాను అనమాట నూనెలో. నూనెలో ఉడికిస్తే ఏమంటే రాత్రి వండిన పప్పు తెల్లారి సాయంత్రం దాకా కూడా చెడకుండా అలానే ఉంటుంది అనమాట. ఇక అందుకని ఉంది కదా అని చెప్పి ఇక క్యారేజీ కట్టి పంపించేశాను. ఇంక ఇదిగోండి మా వారు బయలుదేరారు, ఇక ఊరు వెళ్తున్నారు. అంటే మా వానరోళ్ళు ఉండరు కదండి, వాళ్ళ కంపెనీలో పని ఉందన్నమాట. మా వారు మెకానిక్ అని చెప్తా ఉంటా కదా, ఆ మెకానిక్ పని మీద ఊరు బయలుదేరుతున్నారు. ఇక బయలుదేరి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక సాయంత్రమేనండి వచ్చేది. ఇక ఇంక ఇదిగోండి ఇక అంతా అయిపోయిన తర్వాత ఇక నేను టిఫిన్ చేశానండి. టిఫిన్ చేసేదంటే ఏం వీడియో తెలియదు. ఇక ఈ వెనకాడ కూర్చున్నాను అనుకోండి, ఇక చాలా టైం పట్టేసిద్ది అనమాట, దాదాపు రెండు గంటలు పట్టిద్ది.
చాలా ఉందన్నమాట. అందుకని చాలా టైం పట్టేసిద్దని ఇక నేను టిఫిన్ చేసేదంటే ఏం వీడియో తీయలేదు. ఇక టిఫిన్ చేసి ఇక ఇక్కడ కుట్టు కూర్చున్నానండి. ఇక ఇదిగోండి ఇదంతా తీయాలి, చాలా టైం పట్టిద్దండి. అయితే ఒక గిన్నెలో చల్లటి నీళ్ళు మిక్సీ పట్టుకోవడానికి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇక ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని అప్పుడు ఆ నీళ్ళతో మిక్సీ పట్టుకుంటా వస్తానన్నమాట. ఇదిగోండి మొత్తం టోటల్గా ఇలా వచ్చింది. కొంచెం చల్లటి నీళ్ళల్లో కడుక్కున్నాం అనుకోండి, మజ్జిగ ఇది వెన్నం పాల మీద మీగడ కాదు, పెరుగు మీద మీగడ అనమాట. కొంచెం ఒకసారి కడుక్కున్నాం అనుకోండి, ఇక ఏం చక్కా కూడాను పులుపు రాకుండా ఉంటుంది కదా. ఇది ఇదిగోండి పొయ్యి కూడా వెలిగించేసి పొయ్యి మీద పెట్టేస్తే చిమ్మిలో పెట్టుకున్నాం అనుకోండి, ఏం చక్కా కూడాను పొంగిపోకుండా బాగా కాగిద్ది అనమాట. ఒక్కరోసేపు అది కడిగింది మా దాకా మాత్రమే హైలో పెడతాను. ఇక ఆ తర్వాత చిమ్మిలో పెట్టేసి ఇక నా పని నేను చేసుకుంటానండి. ఇక ఆ గిన్నెలు ఉన్నాయి కదా, ఆ గిన్నెలన్నీ ఇక లిక్విడ్ ఉందిగా నాకు దగ్గర, ఇక ఆ లిక్విడ్తో క్లీన్ చేసుకున్నాను. అది కూడా చూపించలేదులేండి. ఇంకా బయట కొన్ని అంట్లు ఉన్నాయి, అవి కూడా కడుక్కోవాలి. ఇక ఇవి మాత్రం షింక్లో కడిగేసాను అనమాట వెన్నవి. ఇదిగోండి కాగిపోయింది చూసారా. ఇక ఈ మాత్రం వచ్చిందాకా ఉంచుకొని ఆపేసామనుకోండి, ఇక ఏం చక్కగా కూడాను రంగు కొంచెం మారిద్ది. ఇంకప్పుడు కొంచెం డార్క్ రంగులోకి వచ్చింది అనమాట. అప్పుడు నెయ్యి కూడా చెడిపోకుండా ఉంటుంది. లేకుంటే పచ్చివాసన వచ్చిద్దండి. నెయ్యి కాకపోతే మాత్రం పచ్చివాసన వచ్చి ఊరికే మురిగిపోయిద్ది అనమాట. ఇంక ఇదిగోండి ఇక బయటకు వచ్చాను, అంట్లు కడిగేస్తున్నాను. ఇక అంట్లు చాలా ఉన్నాయి అని చెప్పి ఇక అవి ఇవి కలిపి కడిగామంటే జిడ్డు జిడ్డు అయిపోతాయి అనమాట. అందుకని నేను అంట్లలో కలపను వెన్నయ్యి. ఆ వెన్నయ్య మాత్రం కొంచెం అంత లిక్విడ్, కొంచెం అంత అంటే విమ్ లిక్విడ్, కొంచెం అంత సోడా, అలాగే కొంచెం అంత సోడా సారీ సోడాను విమ్ లిక్విడ్ వేసుకొని అవి కడిగేస్తాను అనమాట షింకులోనే. ఇక ఇవేమో బయట కడిగేస్తాను అనమాట. ఇక టోటల్గా నేను చేసుకునే పనులు అనేవి వీడియోలో చూపిస్తున్నానండి. తప్పకుండా చూడండి వీడియోని, ఎక్కడా స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఏ పాయింట్ నచ్చిందో కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చిందో కూడా కామెంట్ చేయండి, అంటే మీకు ఏ పాయింట్ నచ్చిందో కూడా కామెంట్ చేయండి. అలాగే ఇంకో విషయం ఏమంటే, ఈరోజు పదకొండు గంటలకి లైవ్కి వస్తున్నాను. రాత్రి షార్ట్ వీడియోలో కూడా పెట్టానండి. పదకొండు గంటలకి లైవ్కి వస్తాను. తప్పకుండా మన ఫ్యామిలీ మెంబర్స్ లైవ్లోకి వస్తారని అనుకుంటున్నాను, రావాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైవ్లోకి వచ్చి మనం మాట్లాడుకుందాం, ఓకేనా? ఇక ఇదిగోండి, ఇక ఇక మళ్ళీ వంటగదిలోకి వచ్చాను. ఇంకా బాగా చల్లారిపోయిన దాకా కొంచెం అంటే గోరెచ్చలు ఉన్న దాకా ఉంచుకొని అప్పుడు ఉంచుకున్నాం అనుకోండి, ఇక శాంతం వంగిపోయిద్ది అనమాట నెయ్యి. లేకుంటే కొంచెం ఆరింది అనుకోండి, తిక్కుగా అయిద్ది కదా, ఇక ఆగిపోయిద్ది అనమాట. కాస్త వేడి వేడి ఉండగానే మనం ఉంచుకుంటే మొత్తం ఇక వచ్చేసిద్ది నెయ్యి.
దాదాపు కిలోంబావు అయిందండి నెయ్యి మొత్తం కూడాను, కిలోంబావు దాకా అయింది. ఇక మా మనవాళ్ళు మనవరాలు ఉంది కదండి, ఇక వాళ్ళకే సరిపోయిద్ది. మా పాప దగ్గరికి వెళ్ళాలండి, వెళ్ళాలంటే చాలా టైం అసలు కుదరట్లేదు. నెయ్యి ఏమో ఆ పిల్ల మర్చిపోయి వెళ్ళిపోయింది. అది కాక మా మామయ్య గారి దినానికి వచ్చిందిగా, ఇక అప్పుడు ఇచ్చి పంపిద్దామంటే అప్పుడు ఏం పంపించకూడదని నేను ఇక నేను పంపించలేదు. ఇక మా మా అమ్మాయికి కూడా ఇచ్చి పంపించాలి, అది ఎలాగోలా చేయాలండి. ఇంక ఇగోండి మూత అలా ఊరుగా పెట్టుకున్నాం అనుకోండి, గోరువెచ్చగా ఉంది కదా, ఇంకా చల్లారిపోయింది అనమాట. చల్లారిపోయిన తర్వాత మూత పెట్టేసుకుంటాను. ఇక ఇదిగోండి సాయంత్రం నాలుగు గంటలు అయింది. నాలుగు గంటలకి మాకు లైన్ పంపులు వస్తాయి అన్నమాట. ఈ లైన్ పంపులు వచ్చినప్పుడే మేము నీళ్ళు పట్టుకోవాలి. మాకు మోటార్ అంటూ ఏం లేదు, ఉప్పు నీళ్ళు మోటార్ అంటూ ఏం లేదు. ఇక అందుకని ఈ అద్దాల డోర్లు కదండి ఇవన్నీ నేను కడిగేస్తూ ఉన్నాను అనమాట. ఎప్పటికప్పుడు కడిగేసుకున్నాం అనుకోండి దువ్వ దొకరా ఉండదు కదా. మాకు ఎక్కువ దువ్వ ఎక్కువ వచ్చిద్దండి, బళ్ళు ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. ఇక అందుకని ఎప్పుడన్నా ఒక నా మూడు టిప్పులకు ఒకసారి, నాలుగు టిప్పులకు ఒకసారి అలా పైపేసి కడిగేస్తూ ఉంటాను అద్దాలు. చక్కగా క్లీన్ అయిపోతాయండి, బాగా చక్కగా నీట్గా వస్తాయి అన్నమాట. కాస్త నాకైతే అందలేదు కానీ అందదు కానీ కాస్త కా కాటన్ క్లాత్ ఒకటి తీసుకొని శుభ్రంగా తుడిచేసుకున్నాం అనుకోండి, ఇక ఏం చక్కగా కూడాను బాగుంటుంది అనమాట, నీట్గా ఉంటాయి. దువ్వ కూడా రాదండి లోనకి, అద్దాల డోర్లు ఉంటే దువ్వ కూడా రాదు. ఇక ఇగోండి బండ్లు కూడా కడిగేస్తున్నాను. తులసికోట సాటుకెళ్ళిపోయిందండి. ఇక అవన్నీ తీసి మార్చాలనుకుంటున్నాను, మారుస్తాను. మార్చి ఇక వేరే విధంగా పెడతాను, అది కూడా రాబోయే వీడియోస్లో చూపిస్తాను. ఇక ఇదిగోండి బయట మొక్కలు ఉన్నాయి కదా, ఇక వాటికి పెడుతున్నాను అన్నమాట నీళ్ళు. ఇక లైన్ పంపులు వచ్చినప్పుడు ఖచ్చితంగా పెడతాను. ఈ మందార మొక్క ఏంటోనండి చాటుకు వెళ్ళిపోయింది, మందార మొక్క వెళ్ళిపోయింది. అలాగే గుమ్మడికాయ కూడా కుళ్ళిపోయిందండి. ఇక కుళ్ళిపోయి నీరు గారిపోతూ ఉంది. ఇక నీరు గారిపోతుందని ఇక తీసేసామన్నమాట. ఇక ఇదంతా కడిగేసామనుకోండి, ఇక ఆ మట్టి అంతా ఇంట్లోకి వచ్చేస్తూ ఉందన్నమాట. బళ్ళు ఎక్కువ తిరుగుతున్నాయి కదా, అది కాక వర్షాలు అడపదడప పడుతున్నాయి. ఇక ఎందుకు వచ్చింది ముందు పైపేసి కడిగేసామనుకోండి, చక్కగా కూడాను ఆ దువ్వ అంతా వెళ్ళిపోయింది కదా, కాళ్ళమ్మట మట్టి రాకుండా ఉంటుంది. అందుకని ఇక అలా బండి కూడా కడిగేశాను, మా వారి బండి. నాకు ఆ బండి అంటే చాలా సెంటిమెంట్ అండి. అసలు నాకు ఆ బైక్ అంటే ఎంత ఇష్టమో. ఆ బైక్ మీద బైక్ మీద ఎంత దూరాలు ప్రయాణం చేసిందోనండి. ఇప్పుడు తీసుకొని దాదాపు ఆ బండి తీసుకొని రెండు వేల పదహారులో తీసుకున్నామండి మేము. రెండు వేల పదహారు శ్రావణ మాసం రెండో శుక్రవారం రోజు తీసుకున్నాం అనమాట ఆ బండి. అందుకని నాకు చాలా సెంటిమెంట్ అనమాట. అది కాక రెడ్ కలర్ అంటే ఇష్టం. వైట్ రెడ్ వాహనాలు చాలా అందంగా ఉంటాయండి. అందుకని అది కాక మనకేమంటే దిష్టి కూడా తాగదనమాట. వెహికల్స్ ఎప్పుడైనా కానీ వైట్ కానీ లేకుంటే రెడ్ కలర్ కానీ తీసుకోవాలి. అలాగే తీసుకున్నాము. బైక్ వచ్చేసేమో రెడ్ కలరు, మా కారు వచ్చేసేమో వైట్ కలర్ తీసుకున్నాం. మీరు ఎప్పుడు చూస్తూ ఉంటారు కదా నన్ను ఫాలో అయ్యేవాళ్ళు.
గమనించే ఉంటారు. తప్పకుండా కామెంట్ చేయండి అబ్బా. ఇదిగోండి ఇక ఇవన్నీ వంటగదిలోకి వచ్చాను. సాయంత్రం ఏడైందండి. ఇక అన్నీ ప పోపుల డబ్బాలన్నీ ఇక ఏటు ఇరక ఉన్నప్పుడు మొత్తం క్లీన్ చేసుకోవాలి కదా. ఇక ఇవన్నీ చిన్నగా ఒకటి ఒకటి క్లీన్ చేసుకుంటున్నాను. అలాగే సదిరేసుకుంటున్నాను సరుకులు. అవి సదిరేసుకుందామంటే ఎప్పటికప్పుడు అలాగే వెళ్ళిపోతూ ఉందండి. ఇక సదురుకుందాం చిన్నగా కూర్చొని. ఇక అప్పటికే టైర్డ్ అయిపోయాను బాగా, అంటే హెల్త్ బాగలేదు కదండి, బాగా టైర్డ్ అయిపోయాను. ఇంక అలాగే ఉంచితే ఏమంటే అడ్డంగా ఉంటుంది అనమాట, కాళ్ళకు తగులుకుంటాయి, ఎందుకు ఎందుకు వచ్చిందని చెప్పి ఇక అన్నీ సదిరేసుకున్నానండి. ఇక ఇదిగోండి ఈరోజు వీడియో ఇదేనండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలామంది చూస్తూ ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్స్ పెట్టండి. లైక్స్ పెడితే వీడియో కొంతమందికి రికమెండ్ చేసిద్దంట యూట్యూబ్. అలాగే యూట్యూబ్ ఐప్ ఆప్షన్ ఇచ్చిందండి. ఐప్ ఆప్షన్ మీద క్లిక్ చేసి మీరు ఎన్ని పాయింట్స్ ఇస్తారో పాయింట్స్ ఇవ్వండి. అలాగే ఇంకా మీరు ఏమనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. ఈరోజు పదకొండు గంటలకి లైవ్కి వస్తున్నాను, తప్పకుండా ఫాలో అవ్వండి. నమస్తే అండి.